Welcome to MG9 news. Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గంజిహళ్లి గ్రామానికి వెళ్లే ఆర్ అండ్ బి ప్రధాన రహదారిని ఎక్కడ పడితే అక్కడ తవ్వేస్తూ వదిలేస్తున్నారు. ప్రభుత్వాలు ఎంత ప్రతిష్టాత్మకంగా పల్లె పల్లెకు రోడ్డు సౌకర్యం కోసం రోడ్డు సౌకర్యాలు లేని గ్రామాలకు నూతన రోడ్లు నిర్మిస్తున్నారు. రోడ్లు ఉండి పాడైపోయిన గ్రామాలకు రిపేర్ చేస్తూ నూతన రోడ్లు నిర్మాణం చేపడుతుంటే రైతులు మాత్రం ఆర్ అండ్ బి అధికారులు అనుమతులు లేకుండా అంతా మా ఇష్టం అన్న చందంగా రోడ్లను తవ్వేసి పైప్ లైన్లు వేసుకుంటూ వదిలేస్తున్నారు. తవ్విన గొయ్యికి సిమెంట్ వేసి పూడ్చడం లేదు. గొయ్యికి కనీసం మట్టి వేసిన పాపాన పోలేదు. ఇలా గోనెగండ్ల నుండి అయ్యకొండ గ్రామ స్టేజ్ వరకు 5 కిలోమీటర్ల వరకు అక్కడక్కడ గొయ్యిలు తవ్వి వదిలేశారు. ఎంతో మంది వాహనదారులు ప్రయాణం నరక యాతనగా మారిందని, రోడ్డు వేసే వాళ్ళు వేస్తుంటే తవ్వే వాళ్ళు తవ్వేస్తున్నారని, ఈ గొయ్యిల వలన ద్విచక్ర వాహనాలు ప్రమాదాలకు నిలయంగా మారుతున్నాయని, ఇప్పటికైనా అధికారులు అనుమతులు లేకుండా ఆర్ అండ్ బి రోడ్డును తవ్విన వ్యక్తులపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని వాహనదారులు కోరారు. అలాగే గంజహల్లి రహదారిలో నాయి బ్రాహ్మణ కాలనీలో ప్రధాన రహదారిపై నిత్యం మురుగునీరు ప్రవహిస్తున్న అధికారులు, ప్రజాప్రతినిధులు చూసి చూడనట్లు వ్యవహరించడం సబబు కాదని, రహదారిపై రాకపోకలకు ఇబ్బంది కలిగేలా సగం రోడ్డుపై మట్టి వేయడంతో ఎదురుగా వస్తున్న రెండు వాహనాలకు ఇబ్బందికరంగా రహదారిని మార్చారని, డ్రైనేజీ వాటర్ నిత్యం రోడ్డుపై ప్రవహించడంతో రోడ్డు పాడైపోయి పెద్ద పెద్ద గొయ్యిలాగా ఏర్పడ్డాయన్నారు. ఎంతో రద్దీగా ఉండే రహదారిపై గొయ్యిలు పడటం వల్ల ప్రమాదాలు సంభవిస్తున్నాయని అధికారులు కళ్ళు తెరిచి ఇప్పటికైనా మురుగునీటి సమస్యను రోడ్డుపై ప్రవహించకుండా దారి మళ్లించి సమస్యను పరిష్కరించాలని, జరగరాని ప్రమాదాలు జరిగితే దానికి బాధ్యత వహించాల్సింది అధికారులేనని వాహనదారులు మీడియా ముఖంగా తెలియజేశారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.